చాలా ప్రమాదకరమైన చట్టం నేను మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని మీటింగ్ల మేర చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం మేము వచ్చిన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పాం ప్రజలు నమ్మారు ఎంత భయంకరంగా అంటే అధ్యక్ష ఒక అభద్రతా భవానికి లోన్ అయ్యారు మళ్ళీ దుర్మార్గమైన ప్రభుత్వం వస్తే మా ఆస్తులకు మాకు రష్య ఉండదు అనే పరిస్థితికి వచ్చాను అధ్యక్ష కొంతమంది ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్ళారు వాళ్ళకు భూములు ఉన్నాయి వేరే దేశాలకు వెళ్ళారు వేరే రాష్ట్రాలకు వెళ్ళారు వాళ్ళు కానీ ఒక్కొక్కసారి రికార్డులు చెక్ చేసుకోకపోతే రికార్డులు మారిస్తే తర్వాత ఆ భూమి ఆటోమేటిక్గా డీమిడ్ క్లాస్ పెట్టి చేసేస్తారు నోటీసులు కూడా పడు ఇలాంటి చాలా ఉన్నాయి అధ్యక్ష ఏది ఏమైనా మేము చెప్పాం చెప్పిన తర్వాత చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం హామీ ప్రకారం మొదటి సంతకం ఏదైతే నేను చెప్పానో డిఎస్ఏ అని మొదటి ఐదు సంతకాల్లో ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కూడా పెట్టి రద్దుకు ప్రతిపాదన పెట్టాం మొదటి క్యాబినెట్లో దీన్ని ఆమోదించాం మొదటి అసెంబ్లీలో దీన్ని మళ్ళా ఈ చట్టాన్ని రద్దు చేయడానికి ఇది ప్రవేశపెట్టాం ఇది మా చిత్తశుద్ధి అని మరొక్కసారి తెలియజేసుకుంటూ సభ్యులందరూ కూడా దీన్ని ఏకగ్రీవంగా బలపరిచి ఈ నల్ల చట్టానికి మంగళం వాడాల్సిందిగా మరొక్కసారి ప్రార్థిస్తూ ఈ ప్రభుత్వం ఏ మాత్రం కూడా అజాగ్రత్తగా ఉండం ప్రజల ఆస్తులు కాపాడుతాం ప్రాణాలకు రక్షణగా ఉంటాం ఇలాంటి చట్టాలను ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించమని మరొకసారి తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటుంది